హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది లక్ష్మీదేవి రింగ్, సాదా కమ్మలు, యాంగింగ్స్, తర్వాత మాటీలు అండి. ఫ్రెండ్స్, నేను దీని వెయిట్ ఎంతనో ఇవంతా క్లియర్గా చెప్తాను. మనము వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయండి, తర్వాత మీకు వీలైతే తప్పకుండా కామెంట్ కింద పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనకి మాటీలు అండి. ఇవి మాటీలు తెలుసు కదా మీకు. ఇవి వచ్చేసి మాటీలు అండి. వాళ్ళు డైలీ యూజ్ కోసం ఇలా సెలెక్ట్ చేసుకున్నారు. దీని వెయిట్ వచ్చేసి మనకి ఫైవ్ గ్రామ్స్ అండి. నేను ఇప్పుడు వెయిట్ చేసి చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ గ్రామ్స్ డైలీ యూజ్ కోసం అడిగారు వాళ్ళు. ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఫైవ్ పాయింట్ జీరో త్రీ అంటే ఒక థర్టీ మిల్లీ, అది మామూలు, అది ఎక్కువ తక్కువ అవుతుంటుంది కాబట్టి. తర్వాత వచ్చేసి దీంట్లో హాల్ మార్క్ చూపిస్తున్నాను. ఇక్కడ ఉంది కదా మీకు హాల్ మార్క్ అని చెప్పేసి, twenty two carat nine one six అని హాల్ మార్క్ ఉంటుంది. ఇది కంపల్సరీ చూసుకోవాలి మీరు. తర్వాత వచ్చేసి మనకి ఇవి కమ్మలు అండి. ఇవి కూడా మనకి ఓల్డ్ మోడల్ అయినప్పటికీ కూడా చాలామంది ఈ మధ్య చాలామంది లైక్ చేస్తున్నారు ఇలాంటి మోడల్స్ డైలీ యూజ్ కోసం అని చెప్పేసి. యాక్చువల్ దీని మధ్యలో ఒక స్టోన్ ఉండే, వాళ్ళు మాకు స్టోన్ వద్దండి, మొత్తం కంప్లీట్గా గోల్డే కావాలని చెప్పారు. సో నేను ఇక్కడ డైపీస్ అతకడం జరిగింది. మనకి యూ షేప్లో చైన్ వచ్చింది కింద. ఇక్కడ మధ్యలో మనకి పెద్ద ఫుట్బాల్ కటింగ్ బాల్ వచ్చింది ఒకటి. ఇవి బాగుంటాయండి, ఇవి డైలీ యూస్కి చాలా బాగుంటాయి. ఇవి వేసుకుంటారు, చాలామంది వేసుకుంటారు ఇవి. ఒకసారి దీని వెయిట్ చూద్దాం మనం. మూడు గ్రాముల ఐదు వందల ఇరవై మిల్లీలు, అంటే ట్వంటీ మిల్లీ అనేది సహజం, అది ఎక్కువ తక్కువ అవుతుంటుంది, దాన్ని మనం ఏం చేయలేము. దీనికి కూడా సేమ్ హాల్ మార్క్ ఉందండి. ఇక్కడ కనిపిస్తుంది కదా బ్లాక్ కలర్లో, దాన్నే హాల్ మార్క్ అంటారు. మీరు వీడియోలో జూమ్ చేసుకొని చూసుకోవచ్చు మీరు.
తర్వాత వచ్చేసి మనకి లక్ష్మీదేవి రింగ్ అండి. లక్ష్మీదేవి రింగ్. ఈ రింగ్ నేను చాలామంది చేసి ఇచ్చాను. ఎందుకంటే ఎందుకంటే నేను లాస్ట్ టైం నేను ఒక రెండు మూడు పీసులు చేశాను ఇలాంటివి. ఇదే ఇదే మోడల్ మళ్ళీ వాళ్ళు కూడా సెలెక్ట్ చేసుకున్నారు. ఇది చాలా సాలిడ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుందండి. ఇది మనకి ఇది ఇక్కడ లక్ష్మీదేవి ఉన్న బొమ్మ కూడా గట్టిదండి, గట్టి బొమ్మ అనమాట. ఇది మనకి నక్సి కొట్టేదైతేనేమో అణిగిపోతుంది, ఇది అణిగిపోదండి. ఇది ఇది గట్టి పీస్, ఇది అణిగిపోదు మనకి. డైలీ యూజ్ పెట్టుకున్న నో ప్రాబ్లం. దీని వెయిట్ వచ్చేసి నాలుగు గ్రాముల నూట ఇరవై మిల్లీలు, అంటే నాలుగు గ్రాములు చెప్పారు వాళ్ళు. మనకి ఒక వన్ ట్వంటీ మిల్లీ ఎక్కువైందండి. ఇందులో మనం ఏం చేసేటట్టు ఉండదు. మనకి దీనిపైన కూడా హాల్ మార్క్ సింబల్ చూపిస్తాను. ఇక్కడ ఉంది కదా బ్లాక్ కలర్లో, అది హాల్ మార్క్ సింబల్ అండి. కంపల్సరీ మీరు చూసుకోవాలి, నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నానండి, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి. మీకు వీలైతే కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.